అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి. ఈ రోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అనుకుంటారు. మరియు అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. మరి ధైర్య సాహసాలతో మీరు ఈ రోజు ప్రదర్శించవలసి ఉంటుంది. విదేశీయాన ప్రయత్నం అయితే సులభమవుతుంది. కుటుంబ కలహాలకు మీరు ఈరోజు దూరంగా ఉండాలి. ఆకస్మికమైనటువంటి ధన నష్టం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పిల్లలతో మరి జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి ఆటంకాలు అయితే ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. కళాకారులకు, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. దేహాలంకరణకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులను కలుస్తారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కూడా పొందగలుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. అనవసరంగా డబ్బు ఖర్చు అవడంతో ఆందోళన చెందుతారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకూడదు. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడడము మంచిది. ప్రయత్న కార్యాలకు కొన్ని ఆటంకాలు కూడా వస్తాయి. దేవదర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం కూడా ఉంది. మిమ్మల్ని మనస్తాపానికి గురి చేసే విషయాలకు ఈ రోజు మీరు దూరంగా ఉండండి. వీలైనంత వరకు అసత్యానికి దూరంగా ఉండడం మంచిది. అనవసర భయానికి దూరంగా ఉండండి. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు కూడా ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా అందుతుంది. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం అవసరము. స్థాన చలనం ఏర్పడే అవకాశం ఉంది. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు కొన్ని ఆటంకాలు అయితే ఎదురవుతాయి. బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. మానసిక ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఇక ఈరోజు అనవసరమైనటువంటి నిందలతో అపకీర్తి వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకండి. విద్యార్థులు కష్టించి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 60 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు.
నేటి పరిహారంలో జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు తగిలించినట్లయితే, మీ ఇంటి ముందు గుమ్మానికి తగిలించినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకి తొలగిపోతుంది. మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.